హాయ్ అండి, welcome back to my channel Uma Sri. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి పుల్కాలు. ఆయిల్ లేకుండా పుల్కా బాగా పొంగి మెత్తగా రావాలంటే చిన్న చిన్న టిప్స్తో సహా నేను మీకు ఈ వీడియోలోని చూపిస్తాను. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒక బౌలు గోధుమ పిండిని తీసుకున్నాను. నేను తీసుకున్న గోధుమ పిండి 10-12 పుల్కాలు సింపుల్గా వస్తాయి. అందులోనే ఒక స్పూను సాల్ట్ వేసేసి పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, చిన్న టిప్పు, పుల్కాలు ఎవరైనా ఫస్ట్ టైం చేస్తే వాటర్ని కాస్త గోరువెచ్చగా చేసుకొని ఈ పిండిలో కలుపుకోవాలి. అది కొన్ని కొన్నిగా పోసుకుంటూ పిండి మొత్తం కూడా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు గట్టిగా పిసుకుతూ చపాతీ పిండి మొత్తాన్ని కూడా మంచిగా ముద్దగా చేసుకోవాలి. ఇదే ఫస్ట్ టిప్. అసలు చేయడం రాదు, పుల్కాలు చేయడం రాదు అనుకున్న వాళ్ళు కాస్త గోరువెచ్చని వాటర్ కలుపుకొని చేసుకోవాలి. పిండిని మొత్తాన్ని బాగా కలిపి ఒక 10 నిమిషాల తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకొని మొత్తం రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బాల్స్ని పొడిపిండి వేసేసి, గోధుమ పిండి పొడిపిండి వేసేసి సాఫ్ట్గా ఒత్తుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ గట్టిగా ప్రెస్ చేయకండి, పుల్కా పొంగదు. సాఫ్ట్గా చేసుకుంటూ మొత్తం కూడా చపాతీలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, చాలామంది డైటింగ్ చేస్తూ నైట్ టైము చపాతీ తింటుంటారు కదా, చపాతీలో ఎంత వద్దనుకున్నా కాస్త ఆయిల్ అయినా వెయ్యాలి. అలాంటప్పుడు సాఫ్ట్గా పుల్కాలు చేసుకొని తింటే ఆ మజానే వేరు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే మాత్రానికి ఈ వీడియో చూసి ఒక్కసారి ట్రై చేయండి. మొత్తం కూడా చపాతీలాగా ఒత్తుకొని ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత ఎటువంటి ఆయిల్ లేకుండా ముందు చపాతీని ఒకవైపు కాల్చుకోవాలి. అటు కాస్త వేడెక్కిన తర్వాత మరోవైపు తిప్పుకొని కాల్చుకున్న తర్వాత ఈ పుల్కా ప్యాన్ పెట్టేసి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసి పుల్కా చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా పొంగిందో. మళ్ళీ రెండో వైపు కూడా అలానే కాల్చుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పుల్కాలు ఏ కర్రీలోనైనా సూపర్ కాంబినేషన్ ఫ్రెండ్స్. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. అసలు రాదు అనుకున్న వాళ్ళు కూడా కాస్త వేడి వాటర్ కలిపి పుల్కాలు రెడీ చేసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా. చూసారా వీడియోలో ఎలా పొంగుతున్నాయో పుల్కాలు.
సూపర్గా పొంగుతాయి ఫ్రెండ్స్. ఇలా వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూస్తేనే మీకు వీడియో క్లారిటీగా అర్థమవుతుంది. ఇలా రెండు వైపులా కూడా ప్యాన్ ఉంటే ప్యాన్ మీద కాల్చుకోండి, లేదంటే మామూలుగా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ మీద చపాతీని ప్యాన్ మీద కాల్చుకున్న తర్వాత స్టవ్ మీద వేయండి ఫ్రెండ్స్. చాలా బాగా పొంగుతాయి. చూసారా, హాట్ బాక్స్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. డే మొత్తం కూడా పుల్కాలు చాలా అంటే చాలా మెత్తగా అంతే టేస్టీగా ఉంటాయి. ఈ పుల్కాలని నేను కాలీఫ్లవర్ కర్రీలోనే చేశాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పుల్కాలకి ఏ కర్రీ అయినా కూడా ఫ్రెండ్స్ సూపర్ కాంబినేషను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.